నమస్కారాలు. ఒక రాజకీయ నిరుద్యోగి పాత చొప్పు ఎండి ఆ నల్లరాయిని కొడతా, పాత చొప్పు ఎండి వెంకటేశ్వర స్వామిని కొడతాననే వ్యక్తిని గతంలో తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా, ధర్మకర్తల మండలి సభ్యుడిగా పనిచేసినటువంటి కరుణాకర్ రెడ్డి గారు అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మిగిలిపోయారు. రోజు 15 రోజులకు ఒకసారి అబద్ధపు అసత్య ప్రచారాల్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి తిరుమల పవిత్రతని, శ్రీవారి పవిత్రతకి భంగం కలిగించే విధంగా వారి మాటలు, వారి చేతలు ఉన్నాయి. గోశాల నుంచి గోవిందుడి వరకు గోశాలలో గోవులు చనిపోతున్నాయని చెప్పి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అవి చనిపోయాయి, ఎక్కువ చనిపోయాయని చెప్పి ఒక అబద్ధ ప్రచారం తీసుకురావడం జరిగింది. వారి హయాంలో దానా దానికి సరిగ్గా పెట్టలేని కారణంగా, పురుగులు పడినటువంటి దానా దానికి సరఫరా చేసిన కారణంగా అవి అనారోగ్య బారిన పడినాయని చెప్పి విజిలెన్స్ నివేదిక కరుణాకర్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు విజిలెన్స్ నివేదిక ఇవ్వడం జరిగింది. ఈరోజు తిరుపతి అలిపిరి దగ్గర గతంలో శిల్పా క్వార్టర్స్ ఉండేది. అంటే ఎవరైనా సరే దేవుడి శిల్పాలు కావాలంటే అక్కడ ఒక శిల్పా క్వార్టర్స్ ఉండింది. టీటీడీకి దానికి సంబంధం లేదు మిత్రులారా. తిరుమల తిరుపతి దేవస్థానానికి శిల్పా క్వార్టర్స్కి సంబంధం లేదు. ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి మాకు ఈ దేవతామూర్తులు కావాలంటే దాన్ని నమూనాను తీసుకొని ఆ శిల్పాలు తయారు చేసి ఇచ్చే బాధ్యత అక్కడ శిల్పా క్వార్టర్స్లో ఉండేది. అక్కడ గత 20 సంవత్సరాల ముందు పట్టు కన్నయ్య అని చెప్పి ఒక ఆచార్య ఉండేవాడు. అతని దగ్గరికి బెంగళూరు నుంచి తర్వాత పొరపాటున శనేశ్వరుడికి వాహనం కాకి బదులు అతను వేరే ఆకారాన్ని చెక్కిన కారణంగా ఆర్డర్ ఇచ్చినటువంటి భక్తుడు అది అవసరం లేదని చెప్పి దాన్ని అక్కడనే వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది అక్కడే ఉంది మిత్రులారా. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడుతూ అన్నాడు, మహావిష్ణువు అంట. అయ్యా, ఏ దేవుడు ఏం కనుక్కోయ్యా, నీకు గుడి తాళాలకి బండి తాళాలకి తేడా తెలియని వ్యక్తి నువ్వు. మొన్న చంద్రగ్రహణం రోజు బండి తాళాలతో ఊరికే అక్కడ మీడియా మిత్రులు ఏదో ఫోటో గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా అలాంటి ప్రక్రియ చేస్తున్నారు, అక్కడ నిర్వహిస్తున్నారు. గతంలో ఇంకా భవిష్యత్తులో అట్లాంటివి జరగకుండా చూసుకుంటాం మేము. కానీ అదైన తర్వాత నీకు సంబంధించిన ప్రసాద్ అనే సాక్షి మీడియా కూడా అదే చేస్తే, ఆయన చేసే తప్పు TV5 cameraman చేస్తే ఒప్పు అయిపోతుంది. అయ్యా, అది అంటే నీకు ఏం జరుగుతోందో తెలీదు. విషయ పరిజ్ఞానం తీసుకొని మాట్లాడితే బాగుంటుంది, ఏం మాట్లాడితే అర్థం కాదు. మహావిష్ణు విగ్రహానికి శనీశ్వరుడి విగ్రహానికి తేడా తెలీదు. నువ్వు ఆ విగ్రహం ఏమైందో ఇంకా కొండ మీద కాబట్టి ఎక్కువ రాజకీయాలు మేము మాట్లాడదలుచుకోలేదు, కింద వెళ్ళిన తర్వాత మాట్లాడతాం. కాబట్టి చైర్మన్గా గత 2 పర్యాలు చైర్మన్గా ఉన్నప్పుడు ఆ విగ్రహం అక్కడే ఉంది మిత్రులారా. కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈరోజు ఆయన చెప్తున్నట్టు మహావిష్ణు అంటున్నాడే, ఆ శనేశ్వర విగ్రహం అక్కడే ఉన్నింది. ఆయన బోర్డు సభ్యుడిగా ఉన్నప్పుడు అక్కడే ఉన్నింది. అప్పుడు పోయి పూజలు చేయకుండా ఈరోజు పోయి ముసలి కన్నీరు గారస్తావా? హిందూ ధర్మం మీద దాడి, హిందూ దేవత విగ్రహాల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పడేశారని చెప్పి మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడే కొందరు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చుట్టుపక్కల కొన్ని మద్యం బాటళ్ళు, అలాగే కొన్ని పొట్లాలు వీళ్ళే నిన్న రాత్రి వేశారని, దాన్ని ఈరోజు ప్రభుత్వం మీద నెట్టి ఇదేదో హిందూ వ్యతిరేక ప్రభుత్వంగా చిత్రీకరించాలని చెప్పి ఒక దుష్ట ఆలోచనతో ఇలాంటి ప్రీ ప్లాన్డ్ మిత్రులారా ముందే అన్నీ చేసుకొని వారు చేస్తున్నారని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. దీని మీద చైర్మన్ గారితో మాట్లాడిన తర్వాత ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలో ఒకసారి బోర్డు గౌరవ సభ్యులందరూ ఉన్నారు, వారందరితో మాట్లాడిన తర్వాత ఉద్దేశపూర్వకంగా 15 రోజులకు ఒకసారి ఒక అజెండా పెట్టుకొని ఇలా మాట్లాడడం మంచిది కాదు. నోరు అదుపులో పెట్టుకోవాలి, నిజాలు మాట్లాడాలి తప్ప ఇలా అసత్య అబద్ధపు ప్రచారాలు చేస్తే రాబో రోజుల్లో ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానాలు ఇలాంటి వారిపైన ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తి అయినా సరే ఇలాంటి వారిపైన గట్టి చర్యలు తీసుకునే దానికి ఈరోజు జరగబో సమావేశంలో పెద్దలతో కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నాం. ఇది మంచిది కాదు. అసలు హిందూ వ్యతిరేక ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలింది మిత్రులారా. హిందూ దేవతా విగ్రహాలు, హిందూ పవిత్ర రథాలు అన్నీ దగ్నమైనాయి కదా. అప్పుడు ఏం మాట్లాడాల మౌనముని వారుగుండి ఈరోజు ఏదో మాట్లాడితే ఎలా అయ్యా? ఇది మంచిది కాదు. కాబట్టి హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి చంపలేసుకొని లెంపలేసుకొని క్షమాపణ చెప్పాలి కరుణాకర్ రెడ్డి గారు. నేను అబద్ధాలు చెప్పాను, నేను చెప్పింది అబద్ధము, నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా అది అక్కడే ఉన్నింది, ఆ రోజు నేను దాన్ని పూజ చేయలేకపోయినాను, నన్ను భక్తులు మన్నించండి అని చెప్పి క్షమాపణ చెప్పాలి. ఇంక మీట భవిష్యత్తులో ఏదైనా మాట్లాడేటప్పుడు పూర్తి వివరాలు తీసుకుంటే బాగుంటుంది. మొన్నేమో చంద్రగ్రహణం రోజు అలా మాట్లాడుతీవి, ఈరోజు బోర్డు మీటింగ్ జరుగుతుందంటే ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒక సెన్సిటివ్ సబ్జెక్ట్ని తీసుకొని, సున్నితమైన అంశాన్ని తీసుకొని పత్రికల్లో వార్తల కోసం మాట్లాడితే మంచిది కాదు. ఇది అయిన తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత దీని మీద, ఎందుకంటే ఇది రాజకీయ క్షేత్రం కాదు కాబట్టి దీన్ని పరిమితంగా మాట్లాడుతుంది. ఇది వెళ్ళిన తర్వాత వారి చేష్టలు, వారు ఏమేమి చేస్తారు, దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు అక్కడ పెట్టారు అన్నీ ఖచ్చితంగా శ్రీవారి భక్తులకు తెలియజేస్తాం. చిన్న ధర్మకర్తల మండలి ఉన్నప్పుడు సాక్షాత్తు మూల విరాట్ గర్భాలయంలో మూల విరాట్ పాదాల దగ్గర ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి మీరందరూ చూస్తుంటారు, రాములు వారి విగ్రహం వేలు ఇరిగిపోయింది మిత్రులారా. దాదాపు 3 సంవత్సరాల ముందు ఆ వేలు విరిగిపోతే అప్పటి నుండి అర్చక స్వాములు ఇది చాలా అపచారం, ఒక్క గంట కూడా అలా ఉండకూడదు, దాన్ని ఇమీడియట్గా సంప్రోక్షణ చేసి బంగారు తొడుగు వేసి దానికి పూజలు చేయాలంటే పట్టించుకోకుండా ఈరోజు దేవుడు, దైవము, భక్తి, హిందూ ధర్మం అంటున్నటువంటి వీళ్ళు పట్టించుకోకుండా దాన్ని అలాగే వదిలేయడం జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత, మా ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత, బోర్డులో దాన్ని డిస్కస్ చేసిన తర్వాత ఎటువంటి ముహూర్తాలు కూడా చూడకూడదు మిత్రులారా. ఆగమ పండితులు ఏం చెప్తున్నారంటే ముహూర్తాలు కూడా చూడకుండా దానికి సంప్రోక్షణ చేయాలని చెప్పారు. ఆ ప్రక్రియని మేము వచ్చాక పూర్తి చేసాం. 3.5 సంవత్సరాలు నిద్రపోతున్నారు మీరు. సాక్షాత్ మూల విరాటయ్యా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూల విరాట్ దగ్గర ఉన్నటువంటి రాముల వారికి జరిగినటువంటి అపచారం కనపడలేదా కరుణాకర్ రెడ్డి నీకు? ఈరోజు మాట్లాడతావు నువ్వు, ఆలయంలో ఉన్నటువంటి దాన్నే నువ్వు ఏం చేయలేకపోయినావే. ఈరోజు కింద ఏ దేవుడు ఏం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇంతకుముందు రాజుగారు చెప్పినట్టు ఇది కింద ఇది అయిన తర్వాత దీని మీద ఒక మా చైర్మన్ గారితో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని మీడియా ముందు వెల్లడిస్తాం.
మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, టీటీడీ పాలక మండలి ఏర్పడిన తర్వాత చైర్మన్గా బిఆర్ నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసత్యాలు, అబద్ధాలు, టీటీడీ మీద బురద జల్లడం, లేనిది ఉన్నట్టు అసత్యపు ప్రచారాలు సాక్షిలో ప్రచారాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా, వాళ్ళు ఆందోళనకు గురయ్యే విధంగా ఇక్కడ ఏదో జరిగిపోతుందనే ఒక అసత్యపు ప్రచారాన్ని మొదటి నుంచి చేస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని టీటీడీ మీద అసత్యాలు మాట్లాడడం మానుకోవాలని హితవు పలుకుతా ఉన్నాం. నువ్వు అసత్యాలు మాట్లాడుతూ ఉంటే, టీటీడీ మీద బురద జల్లుతూ ఉంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే ఉండదు భవిష్యత్తులో. మీకు మీరున్నటువంటి రాజకీయ పార్టీకి అసత్యాలు ప్రచారం చేయడం మీ పార్టీ పుట్టుకతో వచ్చినటువంటి విద్య, దాన్ని కొనసాగిస్తూ ఉనికిలో లేనటువంటి పార్టీ, ఉనికిలో లేనటువంటి ఇతను కేవలం ఉనికి కోసం ఆరాట పడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు కావచ్చు, శ్రీవారి భక్తులు కావచ్చు, టీటీడీ మీద ఏదైనా మాట్లాడితే మిగతా రాజకీయ వార్తల కన్నా టీటీడీ మీద ప్రపంచవ్యాప్తంగా వెళ్తుందని చెప్పి అతను ఉనికిలో ఉండడం కోసం అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక భానుప్రకాష్ రెడ్డి గారు చెప్పినట్లు మొదటి నుంచి, ఆది నుంచి గోవుల విషయం కావచ్చు, ఈరోజు విగ్రహం విషయం కావచ్చు, లేదా క్యూ లైన్లో వైసీపీ కార్యకర్తలు వాళ్ళ సానుభూతి పరులు చేసేటువంటి అల్లరిని టీటీడీ మీద నెట్టివేస్తూ అనేక ఇప్పటి వరకు ఎన్ని మాట్లాడినా సహనంగా సమాధానం చెప్పాం. టీటీడీ బోర్డు కూడా నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఇలాంటి మాటలు పునరావృతమైతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోక తప్పదు. మీరు టీటీడీ చైర్మన్గా మీకు శ్రీవారి మీద భక్తి లేకపోయినా, దేవుడి మీద నమ్మకం లేకపోయినా, గతంలో విగ్రహాన్ని పెకిలిస్తామని మాట్లాడినా, లేదా చెప్పులతో దాడి చేస్తామని చెప్పినా, కొండ మీద ఏమీ లేదని మాట్లాడినా, అలాంటి నువ్వు